ఒక హెల్తీ కారపొడి గురించి అయితే చెప్పనా? అదేంటంటే కొబ్బరి కారం. ఎప్పుడైనా మనకి హెల్త్ బాగోనప్పుడు, వంట చేసుకోలేము అనిపించినప్పుడు ఇలాంటి కారపొడి ఇంట్లో ఉంటే మనకి చాలా సేఫ్గా అనిపిస్తుంది. వేడి వేడి అన్నంలో ఇలా కొబ్బరి కారం వేసుకొని నెయ్యి వేసుకొని తింటే టేస్ట్ సూపర్ ఉంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో నాకు కమెంట్ చేయండి. ఇలా దోశల్లో కూడా పైన కొబ్బరి కారం వేసుకోవచ్చు. వేడి వేడి ఇడ్లీ విత్ కొబ్బరి కారం నెయ్యితో తింటే టేస్ట్ సూపర్ ఉంటుంది. ఏం లేదండి, ప్రాసెస్ చాలా సింపుల్, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఒక 2 ఎండు కొబ్బరి చిప్పలు తీసుకొని నీట్గా వాష్ చేసుకోవాలి సాల్ట్ వేసి. తర్వాత చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. నేనైతే అన్నీ డ్రై రోస్టే చేసుకుంటున్నాను. ఇవైతే మనకి కారపొడికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్. నేను ఎండు కొబ్బరిని కూడా డ్రై రోస్టే చేసుకున్నాను. 2 కప్స్ ఎండు కొబ్బరి అయితే 1 కప్పు పుట్నాల పప్పు వేసుకొని బాగా డ్రై రోస్ట్ చేయాలి. తర్వాత పావు కప్పు ధనియాలు అండ్ పావు కప్పు జీలకర్ర అండ్ మన స్పైసీకి తగ్గట్టు, స్పైస్ ఎక్కువ తినేవాళ్ళు కొంచెం ఎండుమిర్చి ఎక్కువ యాడ్ చేసుకోండి, తక్కువ తినేవాళ్ళు కొంచెం తక్కువ యాడ్ చేసుకోండి. అండ్ 2 స్పూన్స్ నువ్వులు వేసుకొని బాగా డ్రై రోస్ట్ అయిన తర్వాత ఫస్ట్ ఇవన్నీ అయితే మిక్సీ చేసుకోవాలి. సాల్ట్ వేసుకొని అవి కొంచెం బాగా గ్రైండ్ అయిన తర్వాత మనం లాస్ట్లో వెల్లుల్లి యాడ్ చేసుకొని సాఫ్ట్గా గ్రైండ్ చేసుకోవాలి. తర్వాత ఇదంతా తీసుకొని పక్కన పెట్టుకొని లాస్ట్లో ఎండు కొబ్బరిని వేసుకొని మిక్సీ చేసుకోవాలి. ఎండు కొబ్బరిని ఎప్పుడైనా సరే సపరేట్గానే గ్రైండ్ చేయాలి, ఎందుకంటే ఇది హార్డ్గా ఉంటుంది, త్వరగా గ్రైండ్ అవ్వదు కాబట్టి సపరేట్గా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా ఎండు కొబ్బరిని కూడా గ్రైండ్ చేసుకొని పెట్టుకున్న తర్వాత ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసుకొని మొత్తం కలిపి అన్నీ ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఇంతేనండి, కొబ్బరి కారం చాలా సింపుల్గా రెడీ అయిపోతుంది. ఈజీగా 15 to 20 days మనం గ్లాస్ కంటైనర్లో కానీ స్టీల్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకుంటే మనకి చాలా చాలా ఈజీగా ఉంటుంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి నాకు కమెంట్ చేయండి మీకు ఎలా అనిపించింది కొబ్బరి కారం రెసిపీ.